ఎప్పుడులాగా స్టార్టింగ్ ఒక నవ్వు. నమస్తే మీడియా మిత్రులు, ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మహాశివరాత్రి అంటే రెండు ఒకే రాయికి రెండు పళ్ళు పడ్డట్టుగా, ఎందుకంటే ఉమెన్స్ డే కూడా రేపు రెండు నిన్న కలిసి వచ్చినాయి అనమాట. ఎందుకంటే మహాశివరాత్రి, ఉమెన్స్ డే రెండు ఆ రోజు అద్భుతంగా మంచి రోజు సినిమా రిలీజ్ చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. ఈ Bhimaa సినిమాలో మేము వర్క్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ చెప్పాలి మేము Director Harsha గారికి thank you sir. ఆయన పెద్ద టెక్నీషియన్స్, కర్ణాటకలో డ్యాన్స్ మాస్టర్, మంచి పీక్లో ఉండగా ఎన్నో సినిమాలు డ్యాన్స్ మాస్టర్ చేసి ఆ తర్వాత డైరెక్టర్ ఎన్నో సక్సెస్ఫుల్ డైరెక్టర్ చేసి శివరాజ్ అంతటి ఎక్కువ సినిమాలు చేశారు. మన తెలుగులో ఫస్ట్ టైం చేశారు ఈ సినిమాని. అద్భుతంగా ఆ క్యారెక్టరేషన్ చెప్పినప్పుడే మాకు కొత్తదనంగా అనిపించింది. అద్భుతంగా ఒక ఒక ఎమోషనల్ బ్యాక్ డ్రాప్, ఒక గాడ్ బ్యాక్ డ్రాప్ నుంచి తీసుకొని ఈ సబ్జెక్ట్ చేయడం జరిగింది. దానిలో మాకు last emotional fight, climax before climax రెండు ఎమోషనల్ డ్రామాని వర్క్ చేస్తారు. Very good sir, thank you sir. Harsha గారు అంటే మంచి ఒక అంటే ఎమోషనల్ లేని మేము ఏం చేయలేము ఫైట్, అందుకని thank you. అలాగే స్వామి అది అది మాట్లాడుతూ ఒక మంచి పనోడు, అంటే ఒక మంచి పనోడు, ఎందుకంటే ఆయనకి పని తప్ప వేరే తెలియదు, పెద్ద మాట్లాడడం తెలియదు, ఓన్లీ పనే తెలుసు. Thank you స్వామి. స్వామితోటి మేము చాలా సినిమాలు ఎక్కువ చేసాము, మన అప్పు సార్ తోటి ఎక్కువ సినిమాలు చేసాము. It's good camera మేము. Thank you brother. Right మేము క్వాలిటీ ఫస్ట్ లేటెస్ట్ మనం చేసాము. ఆ డైరెక్టర్ ఎందుకంటే లాస్ట్ మాకు తక్కువ టైంలోనే ఆ క్లైమాక్స్ సెట్ల గురించి తక్కువలోనే వెరీ గుడ్ బ్రదర్ మంచి అవుట్పుట్ ఇచ్చారు. మా క్లైమాక్స్ ఎమోషనల్గా రావాలంటే ఆ సిచ్యువేషన్ తక్కువలోనే మంచి వర్క్ చేశారు. ఆ డైరెక్టర్ గారు మనస్ఫూర్తి thanks. అలాగే నరేష్ గారు చెప్పారు, చాలా సెకండ్ హాఫ్ మీరు చాలా అద్భుతంగా పండించారని చెప్పారు sir. Thank you sir, thank you. Next Radhamohan గారి గురించి చెప్పాలి, ప్రొడ్యూసర్ గారి గురించి. ఏంటంటే చాలామంది ప్రొడ్యూసర్ మేము చూస్తుంటాం, పెట్టిన డబ్బులు వస్తే చాలు అని ఒక తృప్తిగా ఉండే ప్రొడ్యూసర్స్ రాధామోహన్ గారు సార్. Thank you sir. మీరు ఎందుకంటే ఒక రూపాయి పెట్టి పది రూపాయలు ఎక్స్పెక్ట్ చేశాకంటే ముందు పెట్టిన డబ్బులు వస్తే చాలు, ఆ సార్లు లాభం వస్తే అది అనే ఒక అద్భుతమైన కంటెంట్ తోటి పది పదిహేను సంవత్సరాల నుంచి చిన్న సినిమాలు తీసుకుంటూ తీసుకుంటూ వస్తూ ఒక సినిమా అద్భుతంగా పది మందికి టెక్నీషియన్స్కి, ఎందుకంటే వాళ్ళు భార్య గారితో మాట్లాడాము, చాలా భక్తులు శివభక్తులు వాళ్ళు భార్య భార్య గారు. అంటే పది మందికి సేవ చేయాలంటే ఏమంటే ఈలింటికి రెండు వందల యాభై మంది రోజు అన్నం పెడతాం, ఎంతకని సేవ ఏం కావాలి అన్నది ఆ భార్య గారికి మనస్ఫూర్తి thanks చెప్పాలి సార్ మీ ఆవిడ గారికి. ఎందుకంటే ఒక టెక్నీషియన్స్కి మార్నింగ్ టిఫిన్ కాడి నుంచి మధ్యాహ్నం భోజనం, లాస్ట్ అన్నం పెట్టడంలో అన్నదానం ప్రభు అంటాం ప్రొడ్యూసర్ని. సార్ మీరు ప్రొడ్యూసర్గా సక్సెస్ అవ్వలేదు కానీ రెండు వందల యాభై మందికి డైలీ అన్నం పెడుతున్నారు, మీరు మనస్ఫూర్తిగా బాగుంటారని మీ ఆవిడ గారు మనస్ఫూర్తి చేస్తున్నారు, మీరు సక్సెస్ అయినట్టే.
ఇంకోటి నెక్స్ట్ మా ఒంగోలు గిత్త గోపీచంద్ గారి మాట్లాడాలి. మా లైఫ్ మేము మా మా ఫస్ట్ అవార్డు ఆంధ్రుల సినిమాలో అవార్డు వచ్చింది మా కాంబినేషన్స్లో. మా కాంబినేషన్స్ ఎక్కువ సినిమాలు చేసాము. Thank you sir. Me characterisation ఏంటంటే రెండు రెండు షాడోస్ ఉంటుంది మీ బాడీ లాంగ్వేజ్లో. ఒక emotional body language, comedy body language, లౌకికం ఇలాంటి సినిమాలు కూడా చాలా అద్భుతంగా ఏంటంటే గోపీచంద్ గారిని రెండు షేడోలు చూడటం ఆడియన్స్కి చాలా అద్భుతం. ఇలాంటి అద్భుతమైన షాడోస్ ఈ సినిమాలో దొరికింది మీకు. ఆ రామ భీమా రామ భీమాతోటి అద్భుతంగా ఈ క్యారెక్టరేషన్స్ ఈ క్యారెక్టరేషన్ చూశారు కదా, ఫస్ట్ అప్పుడు కామెడీ కామెడీ ఉండే క్యారెక్టరేషన్ క్లైమాక్స్ ఎమోషనల్లో ఎలా కనెక్ట్ అయ్యాడు అనేది కథ. గుడ్ మన మంచి చూసుంటారు నా నా మిత్రులు అందరూ. ఏంటంటే ఈ సమ్మర్లో మార్చిలో హ్యాపీగా జనాన్ని ఆడియన్స్ చెప్పాల్సింది ఏంటంటే, చాలామంది ఓటీలో అతను చూద్దాం ఓటీలో అతను చూద్దాం అనే ఒక చిన్న డిసపాయింట్లో ఉంటారు. అంటాడు ఫస్ట్ లుక్ బెస్ట్ లుక్ అంటారు, ఫస్ట్ లవ్ బెస్ట్ లవ్ అంటారు. మీరు సినిమా థియేటర్కి చూసి పిక్కే వేరే ఉంటుంది నా మిత్రులారా, ఆడియన్స్ ఆడియన్స్ ప్రేక్షకులు దేవుళ్ళారా. ఎందుకంటే ఒక మూడు వందల రూపాయలు, రెండు నూట యాభై రెండు వందల రూపాయలకి ఒక ఒక మూడు గంటల్లో ఏసీ రూమ్లో హ్యాపీ కాలింగ్ కాలింగ్ కూర్చునే అవకాశం మనకి ఎంత అద్భుతం అనమాట. ఓటీటీ సెల్లులో చూస్తాం, కలిసే ఒక సీన్ చూసి ఇంకో సీన్ చూసి కిక్ ఉండదు. ఇది నిజంగా మనస్ఫూర్తిగా మీరు సినిమా చూడాలనుకుంటే థియేటర్కి వెళ్ళి చూస్తే ఆ కిక్కే వేరే ఉంటుంది. నిజంగా మనస్ఫూర్తిగా అంటారు మేము అని కాదు, ఈ ఆడియన్స్లో ఈ సమ్మర్లో అమ్మ ఏసీ వెళ్ళి కూర్చొని సినిమా చూడండి. ఎందుకంటే సినిమా చూస్తేనే నిజమైన కిక్ అనమాట. ఎందుకంటే ఈ ప్రపంచ ఆడియన్స్కి ఒక చిన్న ఏదో ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ సినిమా అనేది అద్భుతంగా డైరెక్టర్స్ వాళ్ళు మీకోసం ఆడియన్స్ కోసం ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి అద్భుతంగా ఒక క్యారెక్టరేషన్ డిజైన్ చేసి తీస్తున్నారు. దాన్ని మీరు ఓటీటీలు చూద్దాం తెలుగు చూద్దాం అనుకోవద్దు, సినిమాలో చూడండి, మీ అద్భుతమైన సత్యాన్ని చెప్పండి. అలాగే మాట్లాడండి.
Thank you. మాకు ఈ సినిమాలో, మాకు హిట్ సినిమాలో మాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి thanks చెబుతూ thank you.